రాజ్య పరిపాలనలో రాజు కావాలని మీరు కోరుకుంటే ఆ రాజు ఏమి చేయాలి అని అంటే ఈ లేవీల స్వాధీనములో ఉన్నటువంటి ఈ ధర్మశాస్త్రమును తీసుకుని, ఇదే రాజ్యాంగము కనుక, ఇదే రాజ్య నియమములు ఉన్నాయి కనుక, రాజ్యములు ఎలా పరిపాలించాలి అనేటువంటిది దీంట్లోనే ఉన్నది కనుక ఏం చేయాలంటే తన కొరకు ఒక ప్రతిని రాసుకోవాలి. ఏం చేయాలి? తన కొరకు ఒక ప్రతిని రాసుకోవాలి. ఇది ఎలా ఉన్నదో అలాంటి దాన్ని తన స్వహస్తాలతో అతను ఏం చేయాలంటే రాసుకుని దాన్ని చదవాలి. దాన్ని చదువుతూ దాన్ని చదువుతూ దాన్ని చదువుతూ ఏం చేయాలంటే అతడు రాజ్య పరిపాలన చేస్తూ ఉండాలి. రాజ్య పరిపాలన చేస్తూ ఉండాలి. దేవుడు ఇన్ని విషయాలు చెప్పాడు. ఈ విషయాలు చెప్పి అంత మాత్రమే కాదు, నువ్వు రాసుకోవడము ప్రజలను పరిపాలించడమే కాదు, దాని ప్రకారంగా ఆజ్ఞల ప్రకారంగా కట్టడ ప్రకారంగా నువ్వు నడుచుకున్నావా నువ్వు దీర్ఘాయుష్వంతుడు అవుతావు, లేకపోతే మధ్యలోనే పోతావు రాజు అయినా సరే అని చెప్పేసి దేవుడు చెప్పాడు. నువ్వు రాజు అయినా సరే పరిపాలించడానికి నీకు రాజ్యాంగం ఉన్నా ఏదున్నప్పటికీ కూడా ఒకవేళ దీని ప్రకారంగా కానీ ఒకవేళ నువ్వు నడుచుకోకపోతే ఏమైపోతావు అని అంటే నువ్వు మధ్యలోనే అర్ధాంతరంగా చచ్చిపోతావు అని దేవుడు చెప్పాడు. రాజుకైనా సరే దేవుడు అదే చెప్పాడు.